రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇస్తామన్నప్పటి నుంచి మరి కొంతమంది కోర్టుకోవడం ద్వారా సమస్య తీవ్రమైంది. అప్పటి నుంచి కల్వకుర్తి లోకల్లో కలు బీసీ జేఏసీ పక్షాన మరి పదకొండు రోజుల సంది నిరంతరాయంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. ఇదే ఉద్యమాన్ని ఒక పక్కనంగా మరి వివిధ రకాల సంస్థల వాళ్ళు చేస్తూ మరి బలోపేతం చేయడంలో ఒక భాగమైతే, మరి ఇదే డివిజన్లో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఉద్యోగులు, అన్ని అన్ని రంగాల్లోని ప్రభుత్వ ఉద్యోగులు, మరి ముఖ్యంగా ఉపాధ్యాయులు మేధావులు కాబట్టి ప్రజలల్లో ఈ సమస్యను మరి ఈజీగా తీసుకుపోవడానికి ఇంకా అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ సంఘాల భేదాభిప్రాయాలు విడనాడి పిఆర్టీయు, పియూటీఎఫ్, ఎస్టీయు అనేటువంటి ఏవి లేకుండా, ఏ సంఘాలు అనేవి లేకుండా అందరూ బీసీ ఉపాధ్యాయులు అందరం ఏకమై మన సమాజాన్ని చైతన్యం చేసి ఈ యొక్క జరుగుతున్నటువంటి ఉద్యమానికి మన అందరం కూడా తోడ్పాటు అందించి మనం నలభై రెండు శాతం కాదు మనమెంతో మనకంత అనేటువంటి నినాదంతో మనం తప్పకుండా మనం రాజ్యాధికారాన్ని సాధించి మన హక్కులను సాధించుకోవాలని చెప్పేసి నేను ఈ ఈ యొక్క సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత అందరం కూడా ఇక్కడ నుంచి మనం అందరం కూడా ముందుకు వెళ్ళి ప్రతి ఒక్కరూ పోరాటం చేసి ముందుకు సాగాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు ఉదయ భాస్కర్. నేను టీచర్గా పనిచేస్తున్నాను. ఒక ఉపాధ్యాయులే కాకుండా అందరు ఉద్యోగస్తులు కూడా బీ బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాల్లో మరియు రాజకీయ రంగంలో అవకాశాలు ఇవ్వాలని, ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలని ఈ సందర్భంగా ఈ రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా బీసీలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ న్యాయం జరిగే విధంగా విద్యా ఉద్యోగాలతో పాటు ప్రమోషన్స్లో కూడా రిజర్వేషన్స్ సాధించాలని, అలాగే బీసీలకు ఎస్సీ ఎస్టీ సోదరులతో పాటు వీరిని కూడా అట్రాసిటీ చట్టంలో చేర్చాలని, కులం పేరుతో ఎవరిని విమర్శించినా అది తప్పే కనుక బీసీలను కూడా ఆ చట్టంలో చేర్చాలని, ముఖ్యంగా ఈ విద్యా ఉద్యోగ రిజ స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా సాధించే వరకు విశ్రమించమని, ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ ఈ ఉద్యమంలో మమేకమై దీన్ని ముందుకు తీసుకుపోవాలని ఆశిస్తూ అందరినీ ఈ విధంగా ఇక్కడ గ్యాదర్ చేసినందుకు బీసీ నాయకులను అభినందిస్తూ, ఇది సాధించే వరకు మేము విశ్రమించమని, మీ అందరికీ మేము సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే.
Thank you.